ప్రభు నామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచి క్షేమంగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా ఈరోజు మనం చేయబోయే పనుల్లోనూ, ప్రయత్నాల్లోనూ, రాకపోకల్లోనూ, మనం నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మన తండ్రి మనకు తోడుగా సహాయకుడిగా ఉండి మన కార్యములు సఫలపరచులాగున కూడా ప్రార్థన చేసుకుందామండి. మనం ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమనగా 1 పేతురు 5:6 వచనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడండి. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి అని చెప్పి దేవుడు మనతో మాట్లాడుచున్నాడండి. మన ధైర్యము వహించి దేవుడు మనకిచ్చే సమయం వరకు కూడా ఎంత దేవుని చిత్తం ఏమై ఉన్నదో కూడా మనం దేవుని సన్నిధిలో కనిపెట్టాలండి. మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల మరి దేవుని ఇచ్చే సమయానికి మనం ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటాం. ఎందుకంటే మన యొక్క ఆలోచనలు, మన తొందరపాటు నిర్ణయాలే మనం దేవుని దగ్గర నుంచి వచ్చే ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నామండి. అలా కాకుండా దేవుని సన్నిధిలో కనిపెట్టుచు ఆయన చిత్తం ఏమిటని, ఆయన మన పట్ల కలిగిన ఉద్దేశములు, ప్రణాళికలు ఏమై ఉన్నాయని చెప్పి దేవుని పాదముల దగ్గర మనం కనిపెట్టినట్లయితే దేవుడు మనల్ని తగిన సమయమందు హెచ్చించే వారిగా ఉంచుతారండి. చాలా మంది బిడ్డలు మాకు ఉద్యోగం రాలేదు, లేకపోతే ఈ ఉద్యోగం అప్లై చేసాము, ఈ ఉద్యోగం రాలేదు, లేకపోతే ఈ వ్యాపారం చేసాం, ఈ వ్యాపారంలో మనకి ఇబ్బంది కలిగింది, లేదా నా ఏదో ఒక సమస్య, లేకపోతే చదువు చదువుచున్నవారు, మరి కోర్సులు నేర్చుకుంటున్నవారు, ఆయా రకాలుగా నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇలా జరుగుతుందంటే దానికన్నా శ్రేష్టమైన ఈవులు మన కొరకు దాచి ఉంచాడని మనం నమ్మాలండి. మనలో ఉన్న అవిశ్వాసాన్ని తీసివేసుకోవాలి, పిరికితనాత్మను తీసివేసుకోవాలి, ధైర్యాన్ని మనం బలపరుచుకుని మనల్ని మన తండ్రి మనకు సహాయకుడుగా ఉన్నాడని నమ్మి విశ్వసించి మరి దేవుని దగ్గర మనం మొరపెడుతూ ఉన్నప్పుడు మన ఎడల తగిన సమయం ముందు మనల్ని హెచ్చించి మరి అందరికన్నా దేవుడు మన తండ్రి మనల్ని ఎప్పుడూ కూడా హెచ్చించే స్థాయి హెచ్చుగా ఉండే స్థితిలోనే చూడాలని ఆశపడతాడండి. మన తండ్రి ఏమనుకుంటాడు, మన తల్లిదండ్రులు అయితే నా బిడ్డలు బాగా చదువుకోవాలి, మంచి జాబ్ చేయాలి, మంచి స్థితిలో ఉండాలి. మన తల్లిదండ్రులు ఏ విధంగా ఆలోచిస్తారో దానికన్నా ఎక్కువ రెట్టింపుల నా తండ్రి అయిన యేసయ్య మన తల్లి గర్భంలో రూపించక మునిపే మన గురించి ఒక ఆలోచన ప్రణాళిక కలిగి ఉన్నాడు. మన తల్లిదండ్రులైతే ఈ లోకంలోకి మనం వచ్చిన తర్వాత మన పట్ల ఒక ఉద్దేశాలు కలిగి ఉంటారు. కానీ మన ప్రియమైన తండ్రి మనల్ని రక్షించి మనల్ని లోకానికి తీసుకొచ్చిన తండ్రి మరి మన తల్లి గర్భంలో రూపించక మునిపే మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. మనకి ఏ సమయానికి ఏది అవసరమై ఉన్నదో ఆ సమయానుకూలంగా నా బిడ్డకి ఇది ఇవ్వాలని మన తండ్రి తపన పడుచూ ఉంటాడండి. కానీ మనం ఏం చేస్తాం, మన తండ్రిని అడగం.
నోరు తెరిచి అడగమన్నాడండి. మనం ఎవరైనా ఇప్పుడు మన అమ్మాయి ఉంది, మనకు ఆకలేస్తుంది, అన్నం పెడుతున్నాం, అమ్మ అన్నం పెట్టు అంటేనే కదండి అమ్మ అన్నం పెడుతుంది. అలా కాకుండా మనం దేవుని దగ్గర అడగలేని స్థితిలో ఉంటున్నాం. మన తండ్రి మనకి ఇవ్వడానికి అన్నిటినీ సిద్ధపరుస్తున్నాడు, కానీ మన దేవునికి దగ్గర అడిగి మన ఆ దీవెనలు పొందుకోలేని స్థితిలో ఉంటున్నాం. నోరు తెరిచి ప్రతిదీ కూడా అండి, ఏ క్వాలిఫికేషన్ అవసరమైనదో, వివాహం కావాలనుకుంటే భర్త ఎలా ఉండాలి, ఎలాంటిగా అందంగా ఉండాలి, ఎలా ఎత్తులో ఉండాలి, ఏం చదువుకొని ఉండాలి, ఏం జాబ్ చేయాలి, అన్ని క్వాలిఫికేషన్స్ అండి దేవుని సన్నిధిలో అడగాలండి. నాకు ఈ జాబ్ చేయాలని ఉంది, చదవాలని ఉంది, నాకు జ్ఞానం ఇమ్మని ప్రతిదీ కూడా, వ్యవసాయం చేసే దగ్గర నుంచి వ్యాపారాలు చేసే దగ్గర నుంచి ప్రతిదీ కూడా ప్రభువా నీ చిత్తము అయిందా లేదా, నీ చిత్త ప్రకారమే మేము జరిగించిన ఎడల మేము ఆశీర్వదించబడతాం ప్రభువా అని మనం దేవుని సన్నిధిలో అడిగి అప్పుడు తండ్రి చెప్పిన దాని ప్రకారం నడుచుకున్నట్లయితే ఆశీర్వాదము చూడగలుగుతామండి. మా చిన్న వయసులో మా నాన్నమ్మ వాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు, పొలంలో ఏమి పంట వేయాలో కూడా అంట దేవుని దగ్గర కనిపెట్టేవాళ్ళు అంటండి. దేవుని దగ్గర కనిపెట్టి దేవుడు స్పష్టంగా చూపించేవారంట. ఈ పొలం వేసినట్లయితే లేకపోతే మినుములు వేసినట్లయితే ఈ సంవత్సరం పండుతాయా లేదా ప్రభా, మనం వేయమా లేదా అని చెప్పి మరి దేవుని సన్నిధిలో అడిగి మరి దేవుని చూపించినట్లయితేనే ఆ యొక్క వ్యవసాయం చేసేవాళ్ళు అని చెప్పి మా నాన్నమ్మ చెప్తూ ఉండేవాళ్ళు. మరి అంతిదిగా మరి మన యొక్క పితరులు, మన తాతముత్తులు అందరూ కూడా దేవునిలో మరి దేవుని దగ్గర నుంచి ఓర్పుతో సహనంతో అడిగి దాన్ని పొందుకొని మరి దాని సారంగా జీవించారు కాబట్టే వారు ఆశీర్వదించబడ్డారు. వారి ద్వారా మనల్ని కూడా రక్షణలోకి నడిపించే మార్గాన్ని దేవుడు చూపించాడండి. కానీ ఇప్పుడున్న పరిస్థితులను బట్టి మనం అంత ఓర్పు లేదు, అంత సహనం లేదు, తండ్రి దగ్గర గోజాడే అనుభవాలు లేదు, ప్రార్థన అనుభవాలు లేవండి. పరిశుద్ధాత్మను పొందుకొని మనం దేవుని శక్తి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేసే అనుభవాలన్నీ కూడా కోల్పోయే వారిగా ఉంటున్నారు. చాలా తక్కువ మంది అయిపోయారు ప్రార్థించేవారు. నామకర్థంగా ఈ రోజంతా కాపాడేవయ్యా నీకు వందనాలని చెప్పి ముగించేవారు ఉన్నారు. అలా కాకుండా మనం దేవునికి కొంత సమయాన్ని కేటాయించి మరి రహస్యమందున్న మన తండ్రితో మనం కూడా రహస్యంగా వెళ్ళి మరి ప్రార్థన చేసినట్లయితే మన తండ్రి తగిన సమయం ముందు మనల్ని హెచ్చించే వారిగా ఉంటారని మరి అందరూ కూడా ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకుని ఆయన బలిష్టమైన చేతుల కింద మన దీన మనస్కులై ఉండులాగున మరి వాగ్దానాన్ని ప్రతి బిడ్డలు స్వతంత్రించుకునేలాగున అట్టి ధైర్యంతో మనందరము కూడా దేవుని పాదాల దగ్గర మొరపెట్టే వారిగా ఉందామండి. ఈ యొక్క ప్రార్థనలు మీ యొక్క జీవితంలో మేలుకరంగా ఆశీర్వాదకరంగా మార్చబడులాగున కూడా ప్రార్థన చేసుకుందాం. ఆధ్యాత్మిక జీవితంలో ఒకరికొకరు బలపరుచుకుందాం, ఒకరికోసం ఒకరు ప్రార్థనలు చేసుకుందామండి. మీకు ప్రత్యేక ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి వ్యక్తిగత ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాను. మరి ఈ వీడియోస్ మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసినట్లయితే మరి ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. ఒక లైక్ చేసినట్లయితే ఇంకొంతమంది చూడటానికి అవకాశం ఉంటుందండి. మరి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ కూడా ఏకీభవించండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త యగు దేవానిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి రాజా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్న మా ప్రియ బిడ్డలను మమ్ములను రాత్రంతయును దేవదూతల సమూహంతో భద్రపరిచి క్షేమాన్నిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నడిపిస్తున్న దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నా తండ్రి మమ్ములను ప్రభా నీ దేవుని మమ్మల్ని భద్రపరుస్తున్న దేవుడవు ప్రభా, అద్వితీయ దేవుడవు, లోకరక్షకుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు అయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి విధమైన అవధీతులను దయతో క్షమించండి నాయన. నా తండ్రి సింహాసనసీనుడవు నీ తండ్రి, నీకు స్తోత్రములు. ఆకాశము నీ సింహాసనము, భూమి నీ పాదపీఠం అన్నావు ప్రభా. నా తండ్రి నీ పాదముల యొద్ద మా తండ్రి ఉదయమున నా తండ్రి మా కంఠస్వరముతో నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉండగా మా తండ్రి మా మధ్యకు రమ్మని కోరుచున్నాం. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ ఉంటారో అక్కడ నేను ఉంటానని వాగ్దానం చేసిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీరు మా మధ్య ఉండండి అయ్యా, మాతో సహవాసం చేయండి నా తండ్రి. నాయనా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు పంపించండి ప్రభా. నా తండ్రి నిత్యము నీ నామాన్ని స్తుతించుట ఘనపరచుట మాకు నేర్పించండి నాయన. రేయి మొదటి జామున నా తండ్రి మొదటిగా నీ సన్నిధిలో మొరపెట్టుకుని మా పనులు ప్రారంభించుకునే వారిగా మేము ఉండే కృపను దయచేయండి. అప్పుడు దీనివల్ల మీరు సంతోషించబడతారు నా తండ్రి. ఉత్సాహముతో ఆనందంతో మీ పనులు మీరు చేసుకోగలుగుతారని మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి. ఈ రోజు పేతురు రాసిన పత్రిక 5:6 వచనం ద్వారా మీరు మాతో మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునని ప్రభా, ఆయన బలిష్టమైన చేతి కింద ప్రభా దీన మనస్కులై ఉండమని మాట్లాడుచున్న దేవానికి వందనాలు నా తండ్రి. మా ఆయన మా కొరకు ఒక సమయాన్ని కేటాయించున్నవయ్యా. ఏ సమయంలో ఏది ఇవ్వాలో కూడా మా పట్ల ఒక ప్రణాళికను ఒక ఉద్దేశమును కలిగి ఉన్నావయ్యా. కానీ మేము దాన్ని పొందుకోవడానికి నీ సన్నిధిలో కనిపెట్టలేకపోతున్నాం, నోరు తెరిచి నీ సన్నిధిలో అడగలేకపోతున్నాం నాయన. ప్రార్థనా శక్తి మాలో లేకుండా పోతుందయ్యా, విజ్ఞాపనా శక్తి మాలో లేకుండా పోతుందయ్యా, కన్నీటితో కూడిన ప్రార్థనా శక్తి మాకు లేకుండా పోతుందయ్యా. ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో నీ సన్నిధిలో ప్రార్థించలేని స్థితిలోకి మేము వెళ్ళిపోతున్నామయ్యా. అలా కాకుండానట్లు మమ్మల్ని నాయన ప్రార్థించే నా తండ్రి యోధులుగా సిద్ధపరచుకొని కోరుచున్నామయ్యా. ప్రార్థనని ఆయుధాన్ని ధరింపచేసిన నా తండ్రి, అసాధ్యము నా తండ్రి నాయన, అసాధ్యమైనటువంటి కార్యాలను కూడా సాధ్యపరచగలిగిన నా తండ్రి నా పక్షాన ఉన్నాడని ప్రభా విశ్వసించటం మాకు నేర్పించండి. ఎంతో మంది బిడ్డలు ప్రభా నన్ను ఎప్పుడు ఇంకా దీనస్థితిలోనే ఉండి ప్రభా నా తండ్రి నా పరిస్థితి ఏమాయను, నాకెందుకు జాబ్ రావట్లేదు, నాకెందుకు వివాహము కావట్లేదు, నాకెందుకు బిడ్డలు పుట్టలేదు, నాకెందుకు ఇంత ఆర్థిక సమస్యలు అప్పులు ఊబిలో ఉండిపోయానని ప్రభా ఎంతో మంది బిడ్డలు ప్రభా తన్ను తాను తిట్టుకుంటూ ప్రభా తను ఎంతగానో దూషించుకుంటూ వేదన చెందుతూ నా తండ్రి నాకేమి చేయలేదని బాధపడుతూ ఉన్నారేమో. కానీ ప్రభా నా తండ్రి నాయన నోరు తెరిచి అడగమంటున్నావు ప్రభా. అడుగుడి మీకు ఇవ్వబడును, వెతుకుడి మీకు దొరుకును, తట్టుడి మీరు తీయబడుతుందని మాట్లాడుచున్నావయ్యా. నీ సన్నిధిలో అడుగుట, వెతుకుట, తీసుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలయ్యా. ఈ లోకాశల వైపు మా తండ్రి మా హృదయములు త్రిప్పబడుచున్నాయ్యా. నాయన చిన్న అవసరం రాగానే లోకంలో ఉన్న ప్రజల కొరకు నా తండ్రి, లోకంలో ఉన్న స్నేహితుల దగ్గర లోకంలో ఉన్న తల్లిదండ్రుల వైపు మా ఆశ తిప్పుచున్నామేమో, కానీ నీ వైపు చేతులెత్తి మరలించలేకపోతున్నామేమో ప్రభా. నా తండ్రి నీ సహాయం కోసం మేము అడగలేకపోతున్నామేమో, దయతో క్షమించండి నాయన. మీరు నా తండ్రి సహాయం చేయటానికి నాయన వాగ నా తండ్రి వాయు వేగముగా వచ్చి నా తండ్రి నాయన వేగము మీద వచ్చి మాకు సహాయం చేయటానికి నేనున్నానని మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నా తండ్రి మా కొరకు కలువరి సిలువలో యాగమై నా తండ్రి నీ ప్రేమను బట్టి నీ త్యాగాన్ని బట్టి మా తండ్రి మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీ రక్షణలోకి మమ్మల్ని నడిపించావయ్యా. మరణాన్ని ప్రభా నా తండ్రి నాయన జీవాన్ని కలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. నా తండ్రి జీవము కలిగిన వారి వలె జీవము నా తండ్రి నాయన పొందుకునే వారి వలె మమ్మల్ని సిద్ధపరచమని కోరుచున్న ప్రతి విధమైన దురాత్మల సమూహమును నా తండ్రి లయపరచండి అయ్యా. నీకు స్తోత్రములు నాయన. ప్రతి బిడ్డలకు ఏ అవసరత ఉన్నది, ఏ అక్కరు ఉన్నది, ఏ ఇబ్బందులు ఉన్నాయో ప్రతి సమస్య నుంచి విడుదలనిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆయుష్ ఇచ్చి నెమ్మదినిచ్చి నడిపించండి నాయన. ఈ రోజంతయు మా ప్రియ బిడ్డలు ఏ పనులు చేయాలని ఆశపడుచున్నారు, ఏ ప్రయత్నాలు చేయాలని ఆశపడుచున్నారు, ఏదిక్కడ నా తండ్రి నూతనంగా కార్యములు తలపెట్టుచున్నారు, అవన్నీ సఫలపరచండి ప్రభా. నీకు వందనాలు. వ్యాపారాలను దీవించండి. వ్యాపారం చేసే వారికి సరి అయిన మెలకువలను ఆలోచన ఇవ్వండి ప్రభా. నా తండ్రి వ్యవసాయ పనులు చేసుకునే వారిని జ్ఞాపకం చేసుకో. వ్యవసాయ పనులు తోడుగుండండి. విష పురుగుల ద్వారా ఏ బిడ్డకు ఏ హాని కలగకుండానట్లు పొలం పనులన్నింటిలో మీరు భద్రపరచండి. అరవదంతలు నూరంతలు ఫలించండి. జాబ్ హోల్డర్స్ వారు వెలుచున్న మార్గాల్లో ఉండండి నాయన. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి శాలరీ సరిపోక నా తండ్రి కుటుంబ పోషణాధారం ముందుకు జరగ ప్రభు ఎంతో ఇబ్బంది పడుచున్న వారు ఉన్నారు. ఇంక్రిమెంట్స్ ని సిద్ధపరచండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న ప్రతి విధమైన అవసరతను తీర్చగలిగిన దేవుడవు, సహాయకుడవు నీవే ఉన్న దేవా నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభా. సింహాసనాసీనుడా, స్తుతుల మీద ఆసీనుడవయ్యున్న నా ప్రియ పరలోకపు తండ్రి, మాలో ఉన్న ప్రతి కౌదీతులను దయతో క్షమించండి నాయన. నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. వెతుకుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నువ్వు జవాబిచ్చే వరకు నా తండ్రి వేచి ఉండి నా తండ్రి నీ సమయానుకూలంగా మాకు ఇచ్చే ఆశీర్వాదం మమ్మల్ని హెచ్చిస్తుందని మాట్లాడుతున్నాం. ఆ హెచ్చింపులు మా ప్రియబిడ్డలు మేము అందరము కూడా ఆ హెచ్చింపైన దీవెనకరమైన ఆశీర్వాదాన్ని మేము పొందుకునే వారిగా మమ్మలను సిద్ధపరచమని కోరుచున్న బిడ్డలు స్కూల్స్ కు కాలేజెస్ కు వెళ్ళుచున్న మార్గాల్లో వచ్చిన మార్గాల్లో తోడుగా ఉండండి నాయనా. నీకు స్తోత్రములు. వివాహాలు కావలసిన బిడ్డలకు వివాహాలు సిద్ధపరచండి. ఉద్యోగాలు సిద్ధపడిచిన బిడ్డలకు జాబుని సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. స్టడీ అయిపోయిన తర్వాత ఏ కోర్సు నేర్చుకోవాలి, ఎలాంటి ఉద్యోగాన్ని ఎంచుకోవాలనే ఆలోచనలో ఉన్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము జరిగించండి. డిఎస్సి ఎగ్జామ్స్ రాసి నా తండ్రి వారి జాబ్ కోసం చూస్తున్నారు. ఆ బిడ్డల పక్షాన కార్యం జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. కుటుంబాల్లో సమాధానము, సంతోషము లేక ఇబ్బందులు పడుచున్న వారి కుటుంబాలను చూస్తున్నాం. సమాధానాన్ని కలిగించమని కోరుచున్నాం. భార్యాభర్తలు ఇరువురు ఇద్దరు కూడా నా తండ్రి ఏక మనసు ఏకాత్మతో నాయన నిన్ను ఆరాధించి కుటుంబాల్లో ఆశీర్వాదాన్ని మేలుకరముగా దీవెనకరముగా ఉండే కుటుంబాలుగా సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన బలహీనతలతో బాధపడుచు నెమ్మదిలేని స్థితిలో ఉన్న వారికి నాయన ఆరోగ్యాన్ని, ఆయుష్ను అనుగ్రహించండి. ప్రతి బలహీనతను, రుగ్మతల నుంచి విడుదల దయచేయండి. గర్భఫలంతో ఉండి డెలివరీ అయిన బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. తల్లి బిడ్డలను క్షేమంగా ఉంచండి. ఏ బలహీనత, ఎటువంటి రుగ్మతలు వారు దరిచేరకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. డెలివరీ అవడానికి వెళ్ళిన బిడ్డల పక్షాన కార్యం జరిగించండి. బాక్స్ లో ఉన్నారయ్యా నా తండ్రి ప్రభా, జాషువా వాళ్ళ కుమారుడు ప్రభా నా తండ్రి నాయనా, నా తండ్రి ఆ బ్రెయిన్ ఎదగక నా తండ్రి ఇబ్బంది పడుచున్నాడని విని ఉన్నాం. ఆ బిడ్డను నీ చిత్తమైతే ముట్టండి నాయన. బ్రెయిన్ ఎదగడానికి సహాయం దయచేయండి. నేను అలాంటి బిడ్డలు ఎంతో మంది బాక్సుల్లో ఉన్నారయ్యా నా తండ్రి నాయన. రోజులు తక్కువ, నెలలు తక్కువగా పుట్టి ప్రభా నాయన ఉమ్మనీరు తాగి రకరకాల ఇన్ఫెక్షన్స్ తో నా తండ్రి కామెర్లతో ప్రభా హాస్పిటల్లో తల్లి ఒక చోట బిడ్డ ఒక చోట ఉన్న బిడ్డలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరినీ ముట్టండి నాయన. స్వస్థతను అనుగ్రహించమని కోరుచున్నాం. నీ దయగల రెక్కల కింద భద్రపరచండి నాయన. నీకు వందనాలు. ఈ రోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారి జీవితంలో నా తండ్రి నూతన వాగ్దానాన్ని నాయన వారికి అనుగ్రహించినందుకు వందనాలు. వారు నా తండ్రి తగిన సమయం ఉంది మీరు వారు హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నారు ప్రభా. వారిని నా తండ్రి ఏ సమయం హెచ్చించదలిచి నా సమయం కొరకు వారు ఎదురు చూచగల కృపను అనుగ్రహించండి. సంవత్సరం ఆది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచి నడిపించమని కోరుచున్న ఈ ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహంతో కావలి కంచి వేసి మీరే సహాయకుడిగా, సంరక్షకుడిగా, తండ్రిగా, పోషకుడిగా ఉండి వాగ్దానాన్ని ప్రతి ఒక్క జీవితంలో మా జీవితంలో ఫలించి అభివృద్ధి చెందినట్లు సహాయం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాది అనంత నాశనం, ప్రవేశ రక్తానికే సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించు.